హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి పిల్లలు ఎంతగానో ఇష్టపడే చందమామ బిస్కెట్స్ అండి. ఇవి చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఎంత బాగుంటాయో అంతే సింపుల్గా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలు ఏంటండి, మనం చదువుకునే రోజుల్లో కూడా ఇలా రౌండ్గా బిస్కెట్స్ అప్పుడు అమ్మేవారు కదండి చందమామ బిస్కెట్స్. అప్పట్లో పావలా అర్ధ రూపాయికి అయితే అర్ధ రూపాయికి అయితే వచ్చేవండి. నేను చదువుకునేటప్పుడైతే అప్పుడు చందమామ బిస్కెట్స్ అంటే ఇవేనండి. ఇప్పుడు ట్రెండీగా అంటే నెలవంక హాఫ్ మూన్ షేప్లో చందమామ బిస్కెట్స్ ఇలా ఈ ఈ రకంగా ఈ మోడల్లో అయితే ప్రిపేర్ చేయడం జరిగిందండి ఇప్పుడైతే. సో అంతేకాదండి, ఇవి చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. మరెందుకండి ఆలస్యం, ఈ చందమామ బిస్కెట్స్ని ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానంలోకి అయితే వెళ్దాం రండి. సో ముందుగా బిస్కెట్స్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, చక్కెర, అలాగే గోధుమ పిండి, నెక్స్ట్ నెయ్యి. అలాగే ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఒక కప్పు గోధుమ పిండికి ఒక ఫైవ్ స్పూన్స్ చక్కెర అండి, ఒక ఐదు చెంచాలు పంచదార, అలాగే హాఫ్ కప్పు నెయ్యి. ఓకేనండి, ఇప్పుడు మనం వీటిని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ పంచదారని మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకుందామండి. తీసుకొని ఈ జార్లో మనం ముందుగా ఈ చక్కెరని పౌడర్ చేసుకోవాలండి. పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీ అయితే చేసుకుందామండి. ఓకేనండి, మిక్సీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ని ఒక బౌల్ తీసుకొని బౌల్లో అయితే వేసుకుందామండి. ఇలా ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లో వేసుకుందామండి. సో ఇప్పుడు షుగర్ పౌడర్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసుకుని ఈ నెయ్యి కూడా వేసుకుందామండి. నెయ్యి కూడా వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. వేసుకున్నాం కదండి. ఇప్పుడు బాగా బీట్ చేసుకోవాలండి. స్మూత్గా అంటే స్మూత్గా వచ్చేలాగా, క్రీమ్ లాగా అయ్యేలాగా మనం బాగా బీట్ చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. షుగర్ పౌడర్ నెయ్యి అంతా కూడా బాగా అందులో కల మిక్స్ అయిపోవాలండి. కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం గోధుమ పిండి అయితే తీసుకుందామండి.
తీసుకుంటాం కదా బ్యాంక్లో, ఆ బ్యాంక్
ఇలా ఒక మెస్ పెట్టుకోవాలండి.
ఫైనాన్షియల్ బ్యాంక్
మెస్ పెట్టుకొని గోధుమ పిండిని అయితే ఇందులో వేసి జల్లించుకోవాలండి.
అవసరం లేదు, ఫ్రీ ఆన్లైన్లో చేస్తారు. ఫ్రెండ్స్ నుంచి రిఫరెన్స్ చేస్తే డబ్బులు వేస్తారు కదా రిఫరెన్స్.
సో జల్లించుకున్నాం కదండి. ఇప్పుడు మనం వంట సోడా అయితే కొంచెం వేసుకుందామండి, బేకింగ్ సోడా. దీన్ని కూడా ఒకసారి ఇది కూడా జల్లించుకొని, అలాగే చిటికెడు సాల్ట్ కూడానండి, చిటికెడు ఉప్పు అండి. సో ఇది కూడా వేసుకొని మొత్తం మెస్ కొట్టేసుకోవాలండి. మొత్తం జల్లించేసుకున్నాను.
సో జల్లించేసుకున్నాం కదండి, ఇప్పుడు తీసుకుందామండి. మెస్ తీసి పక్కన పెట్టి అలాగే ఇప్పుడు ఇదంతా ఈ పిండి అంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఎక్కడా ఉండలనేవి లేకుండా చాలా బాగా కలుపుకోవాలండి. ఇలా ముద్దలాగా అంటే ఉండలాగా చేసుకోవాలి. మనం చపాతీ ముద్దలాగా కలుపుకొని పెట్టుకోవాలండి. సో ఇది ఎలా ఉండాలంటే మనం చలివిడి చేసుకుంటాం కదండి. సో ప తడి బియ్యంతో చలివిడి చేసుకుంటే ఎలా విరిస్తే ఇలాగే వస్తుందండి. సో అలా రావాలండి. ఇలా కలుపుకుంటే మనకు సరిపోద్దండి. దీన్ని మళ్ళీ మనం ఉండలాగా చేసేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం ఇది ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకుందామండి. ఈలోగా మనం స్టవ్ అయితే వెలిగించి ఒక ప్యాన్ అయితే పెట్టుకుందామండి. సో ఓకేనండి, ఇలా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ అయితే పెట్టుకుందామండి. అంటే ప్యాన్ అయినా పర్వాలేదు, వెడల్పాటి గిన్నె అయినా పెట్టుకోవచ్చండి. మీ దగ్గర గిన్నె ఉంటే గిన్నె, ప్యాన్ ఉంటే ప్యాను. సో డైరెక్ట్గా స్టాండ్ కూడా పెట్టేసుకోవచ్చండి. లేదు అంటే ఇలా సాల్ట్ ఏదైనా ఉంటే కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఎప్పుడు ఇలాంటి ఐటమ్స్ చేసినప్పుడల్లా ఇదే సాల్ట్ వాడుతూ ఉంటానండి. సో అందుకని వేసుకున్నాను. సాల్ట్ లేకపోయినా సరే మీరు మానేసి అదే లేకపోయినా సరే స్టాండ్ ఒకటి కూడా పెట్టి చేసుకోవచ్చండి ఇలాగా. సో స్టాండ్ పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇది ఒక పది నిమిషాల పాటు ఫ్రీ హీట్ అవ్వాలండి. అందుకని ఒక మూత పెట్టుకొని మనం ఒక్క పది నిమిషాలు దీన్ని ఫ్రీ హీట్ చేసుకోవాలండి. ఈ లోపుగా మనం బిస్కెట్స్ అయితే రెడీ చేసుకుందామండి. ఓకేనండి, ఐదు నిమిషాలు అయింది కదా, ఇప్పుడు మనం తీసి చూద్దామండి. సో ఇప్పుడు ఈ చపాతీ ముద్దను తీసుకొని ఇలా ఒక చపాతీ పీట ఏదైనా తీసుకోవాలండి. తీసుకొని ఈ చపాతీ ముద్దని తీసుకొని మనం ఈ పిండి ముద్దని తీసుకొని మళ్ళీ ఒక్కసారి కొంచెం మసాజ్ చేసినట్టుగా ఒక్కసారి కలుపుకోవాలండి. అలా అయితే మనకి బిస్కెట్స్ అనేవి కూడా ఏమి క్రాక్స్ అవి లేకుండా, పగుళ్ళు అవి లేకుండా బాగా నీట్గా వస్తాయండి. ఓకేనండి, ఇలా కలుపుకున్న తర్వాత వేళ్ళతో మనం స్క్వేర్ షేప్లో కొంచెం లైట్గా నెమ్మదిగా ప్రెస్ చేసుకోవాలండి. లేదు వేళ్ళతో కాకపోతే మనం చపాతీ రోలర్తో, చపాతీ కర్రతో కూడా దీన్ని రోల్ చేసుకోవచ్చండి. మరీ ఎక్కువగా ఫోర్స్గా ఫోర్స్ ఫోర్స్గా కూడా దీన్ని ప్రెస్ చేయకూడదండి. స్లోగా మనం రోల్ చేసుకుంటూ మనకు కావాల్సిన అంటే బిస్కెట్స్కి కట్ చేసుకోవడానికి కావాల్సిన థిక్నెస్తో అలా ఆ ఆ షేప్లో ఉంచుకోవాలండి. ఇలా ఒక అంచులేని గ్లాస్ ఒకటి తీసుకోవాలండి. సో ఇలా గ్లాస్ తీసుకొని అంచు అంచులేని గ్లాస్ తీసుకోవాలండి. తీసుకొని మనం ఇప్పుడు కట్ చేసుకుందామండి. సో ఫస్ట్ ఇలా స్టార్టింగ్ నుంచి కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాక మనకి షేప్ అవుట్ అంటే ఫస్ట్ది అయితే ఎప్పుడు షేప్ రాదండి. నెక్స్ట్ మనకు కావాల్సిన సైజులో లావుగా కావాలనుకుంటే లావుగా, సన్నగా కావాలనుకుంటే సన్నగా ఇలా కట్ చేసుకోవాలండి. సో కట్ చేసుకుంటున్నాం కదా, ఇప్పుడు ముందైతే మనం కుక్కర్లో అంటే మనం ఏ ఎందులో అయితే బేక్ చేసుకోవాలనుకుంటున్నామో ప్లేట్ అయితే ప్లేటు, ఏదైనా బౌల్ అయితే అంటే వెడల్పాటి దాంట్లో మనం పెట్టుకుంటే బాగుంటుందండి.
సో నేనైతే మా కుక్కర్లో ఈ ప్లేట్ అయితే సరిపోద్దండి. అందుకని ఈ ప్లేట్కి నేను కొంచెం నెయ్యి అయితే అప్లై చేసుకుంటున్నానండి. సో కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. సో ప్లేట్ అంతా కూడా ఇలా నెయ్యి అంతా అప్లై చేసుకోవాలండి. నెయ్యి అంతా బాగా ప్లేట్ అంతటికి కూడా రాసుకోవాలండి. అలా అయితే మనకి బిస్కెట్స్ బేక్ అయిన తర్వాత ఈజీగా వచ్చేస్తాయండి. సో ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టుకుందామండి. పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా కట్ చేసుకొని తీసుకుందామండి. సో ఇప్పుడు కట్ చేసుకున్నాం కదండి, ఇది తీసుకుందామండి. అంటే చేతికి నెయ్యి ఉండటం వల్ల చేతితో అయితే సరిగ్గా రావట్లేదండి. సో ఫస్ట్ అయితే నైఫ్తో మనం ఇలా తీసుకుందాం. సో తీసుకొని ఈ ప్లేట్లో ముందుగా నెయ్యి రాసుకున్న ఈ ప్లేట్లో అయితే వేసుకుందామండి. సో వేసుకున్నాం కదండి. అలాగే మిగతావి కూడా ఒక్కొక్కటిగా కట్ చేసుకుందామండి బిస్కెట్స్. కొన్ని ఒక్కొక్కటి చిన్న సైజు, ఒకటి పెద్ద సైజు అలా చేసుకుంటే. సో ఇప్పుడు ఇది కూడా తీసుకుందామండి. ఇలాగే ఒక్కొక్కటిగా కట్ చేసుకొని స్లోగా తీసుకొని వేసుకుంటే వచ్చేస్తాయండి. ఫస్ట్ టైము కొంచెం చేతికి నెయ్యి ఉండటం వల్ల అలా కొంచెం జారుతుంది. సో ఇప్పుడు మనం ఓకేనండి, ఈజీగా తీసుకోవచ్చు. చూసారా, ఫస్ట్ అంటే అలా ఉండటం వల్ల ఊరికే అతుక్కుపోయిందండి చేతికి నెయ్యి వల్ల. సో మనకు నచ్చిన చిన్న సైజు, పెద్ద సైజు, అంటే సన్నగా లావుగా ఏ సైజు కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చండి. సో బిస్కెట్స్ అన్నీ కూడా ఇలాగే కట్ చేసుకుందామండి. అంటే చిన్న సైజు అంటే చిన్నగా సన్నగా ఉన్నాయనుకోండి కొంచెం పిల్లలు కూడా లైక్ చేస్తారు కదా. కొన్ని కొన్ని లావుగా కొన్ని సన్నగా చేసామనుకోండి మనకి కూడా కొన్ని వేస్ట్ అవ్వవు. వాళ్ళు ఒక్కోసారి తిన్నప్పుడు తింటే రెండు మూడు తినొచ్చండి, పెద్దదైతే ఒకటే తీసుకోవచ్చు కదా. సో మిగతావన్నీ కూడా ఇలాగే కట్ చేసుకుందామండి. సో ఓకేనండి, ఇలా ఒక ప్లేట్కి చేసుకున్నాం కదా, ఒక ప్లేట్లోకి సరిపడా చేసుకున్నాం కదా. అలాగే వేరొక ప్లేట్లోకి కూడా మళ్ళీ ఇదంతా కూడా ఒక మళ్ళీ ఉండలా చుట్టేసి సేమ్ మళ్ళీ స్క్వేర్ షేప్లో చేసుకొని మిగతా వాటిని కూడా కట్ చేసుకుందామండి. ఇలాగే చేసుకుందాం. స్క్వేర్ షేప్లో చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత సేమ్ మళ్ళీ మొదట్లాగే ఇలా కట్ చేసుకోవాలండి.
మిగతా వాటన్నిటినీ కూడా ఇలాగే కట్ చేసుకుని వేరే ప్లేట్లో వేసుకుందామండి. సో అన్నీ కూడా ఇలా చేసుకున్నాం కదండి. ఇంకొంచెం ఉండిపోయింది కదా, సో దాన్ని మనమైతే తర్వాత చేసుకుందామండి. ఇవి ఇవైతే చేసుకున్నాం కదా. ఇప్పుడు అలాగే ఈ ప్లేట్లో కూడా మనం ప్యాన్లో పెట్టుకోవడానికి సరిపడా ఇంకొక ప్లేట్ తీసుకుందామండి. వేరొక ప్లేటు తీసుకొని ఈ ప్లేట్కి కూడా నెయ్యి అప్లై చేసుకుందామండి. సో ప్లేట్ అంతా కూడా నెయ్యి అప్లై చేసుకొని ఒక్కొక్క బిస్కెట్ మళ్ళీ దీన్ని ఈ ప్లేట్లో అయితే వేసుకుందామండి, పెట్టుకుందామండి. సో ప్లేట్కి నెయ్యి అంతా అప్లై చేసుకున్నాం కదండి, రాసుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కొక్క బిస్కెట్ ప్లేట్లో పెట్టుకుందామండి. సో బిస్కెట్స్ అన్నీ కూడా ప్లేట్లో పెట్టుకుందామండి. సో పెట్టుకున్నాం కదండి. చివరిగా మిగిలిపోయిన ఆ పిండి ముద్దను కూడా రౌండ్గా మనం చందమామల రౌండ్ బిస్కెట్స్ అయితే చేసుకుందామండి. సో చేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని కుక్కర్లో అయితే పెట్టుకుందామండి. కుక్కర్ హీట్ ఎక్కింది కదా, సో కుక్కర్లో అయితే పెట్టుకుందామండి. ఓకేనండి, పది నిమిషాల పాటు మనం ఫ్రీ హీట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం మూత తీసుకుందామండి. మూత తీసుకొని మనం ప్లేట్తో బిస్కెట్స్ అయితే పెట్టుకుందామండి. ఓకేనండి, ఇప్పుడు మనం ప్లేట్తో బిస్కెట్స్ అయితే పెట్టుకుందామండి. సో వెడల్పుగా ఉన్న పాత్ర అనుకోండి ఈజీగా పెట్టేసుకోవచ్చు, కొంచెం ఇరుకుగా ఉంటే కొంచెం చూసుకోవాలండి. సో ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఇరవై ఐదు లేదా ముప్పై నిమిషాల పాటు ఉంచుకోవాలండి. Twenty five to thirty minutes అయితే మనకి బిస్కెట్స్ అనేవి బాగా బేక్ అవుతాయండి. సో ట్వంటీ థర్టీ మినిట్స్ తర్వాత చూద్దామండి. సో ఒక ఇరవై ఐదు నిమిషాలు అయిందండి. ఒక్కసారి తీసి చూద్దామండి. బేక్ అయ్యాయేమో ఒక్కసారి మనం నైఫ్తో కొంచెం ఇలా జరిపి చూద్దామండి. సో అయిపోతే ఓకే, లేదు అంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు ఎక్స్ట్రా ఉంచుకోవాలండి. సో ఒక్కసారి కదిపితే ఓకేనండి, అతుక్కోలేదు కదా. సో మనకి అయితే కొంచెం కలర్ కూడా బాగా రావాలండి. బ్యాక్ సైడ్ కూడా కొంచెం లైట్గా వచ్చింది. సో ఇంకొక ఐదు నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టుకుందామండి. సో మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుందామండి, అప్పుడు చూద్దాం. ఓకేనండి, ఐదు నిమిషాలు అయింది కదా, తీసి చూద్దామండి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి మనం నైఫ్తో ఒక్కసారి ఇలా కదిపి చూద్దామండి.
సో ఓకేనండి, అడుగు భాగం కూడా మనకి బాగా కూడా అయిపోయిందండి. సో బేక్ అయిపోయింది. ఒకసారి మనం తీసి చూద్దామండి. మంచి కలర్ కూడా వచ్చింది. సో ఒకసారి తీసి చూద్దామండి. చూసారా, బ్యాక్ సైడ్ కూడా మంచి కలర్ వచ్చిందండి. సో ఓకేనండి, ఇప్పుడు మన బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయింది రెడీ అయిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసుకుందామండి. సో మిగతా బిస్కెట్స్ కూడా పెట్టుకుందామండి. పెట్టుకొని అలాగే ఇప్పుడు థర్టీ మినిట్స్ పాటు ఉంచుకుందామండి. మనం ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే సరిపోలేదు కదా, సో థర్టీ మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఉంచుకుందామండి. ముప్పై నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ మనం వీటిని తీసి చూసుకుందామండి. ఓకేనండి, థర్టీ మినిట్స్ అయింది కదా, తీసి చూద్దామండి. సో ఇవి కూడా రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మనం వీటిని కూడా తీసుకుందామండి. ఓకేనండి, మన చందమామ బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు వీటిని కూడా ఒక్కసారి నైఫ్తో స్లోగా కదుపుదామండి. సో వేడి చల్లారగానే వాటంతటా అవే ఊడొచ్చేస్తాయండి. సో మనం వేడిగా ఉన్నప్పుడేమి కదపాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తినొచ్చు. ఓకేనండి, ఇలా ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఓకేనండి, పిల్లలుఎంతగానో ఇష్టపడే చందమామ బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయండి. సో ఇవి చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. నోట్లో ముక్క వేసుకోగానే మెల్ట్ వెన్నలా కరిగిపోయి మెల్ట్ అయిపోతుందండి, అంత టేస్టీగా ఉంటాయి. సో ఇవి గాజు జార్లో కానీ ప్లాస్టిక్ డబ్బాల్లో వేసి స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు పాడవకుండా పిల్లలకి అడిగినప్పుడల్లా ఇవ్వచ్చండి. సో మరి మీకు కూడా నచ్చాయి అనుకుంటున్నానండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వీలైతే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.